Audio Jungle.
Welcome to T J nine news. Rampachodavaram పరిధిలో అడ్డతీగల మండలంలో తిమ్మాపురం పంచాయతీలో ప్రత్తిపాడు నియోజకవర్గం తూర్పు లక్ష్మీపురం అనే గ్రామంలో ఒక కుటుంబం వారు తమ సొంత ఇల్లు నిర్మాణానికై మరియు తమ సొంత పనులకు గాను ఇసుక కోసమై ఒక వాగు దగ్గరకు వెళ్లడం జరిగింది. నీటిలో మునిగి ఇసుక తీసే క్రమంలో ఒక వ్యక్తి నీటిలో మునిగి చిక్కుకుపోవడం గమనించిన మరో వ్యక్తి ఆ వ్యక్తిని కాపాడే ప్రయత్నంలో అతను కూడా నీటి ప్రవాహంలో చిక్కుకుపోవడంతో అది గమనించిన మరో వ్యక్తి నీటిలో దిగగా అతను కూడా నీటిలో మునిగిన దృశ్యాన్ని గమనించిన మరో వ్యక్తి వెళ్ళగా నీళ్లలో చిక్కుకుని నీటి ప్రవాహ తీవ్రతకు ఒకే కుటుంబానికి చెందిన నలుగురు కుటుంబ సభ్యులు నీట మునిగి ప్రాణాలు విడిచారు. దీనిని గమనించిన గ్రామస్తులు ఇలాంటివి మరలా పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులను గ్రామ ప్రజలు కోరడం జరిగింది. దీనిని గమనించిన రంపచోడవరం ఎమ్మెల్యే, ప్రత్తిపాడు ఎమ్మెల్యే ప్రగాఢ సంతాపం తెలిపారు.
తొమ్మిది గంటలకు వచ్చారన్న. తొమ్మిది గంటలకి లోడ్ వేయడానికి అక్కడ ట్రాక్టర్ పెట్టాం. ట్రాక్టర్ పెడితే శ్రీనివాస్ అని నలుగురు, మొత్తం ఐదుగురు వచ్చాము. నలుగురు ఇద్దరు లోడే తీస్తున్నారు, ఇద్దరు మోస్తున్నారు. శ్రీనివాస్ అన్న అబ్బాయి ఏం చేశాడంటే పార తీయడానికి ఇలా వంగి నీటిలో లేగలేదు. ఇంకా లెగిసి కాసేపు ఆగి లెగిసి కొట్టుకుంటున్నాడు. అతను కొట్టడానికి అని వెళ్ళి మా నాన్నగారు వెళ్ళారు. మా నాన్నగారు వెనకాల మా బావ వెళ్ళాడు. మా బావ వెనకాల మళ్ళీ మా తమ్ముడు వెళ్ళాడు. అని టెన్షన్ అందించాను. టెన్షన్ అందించినా టెన్షన్ అందించిన కాసేపుకి నన్ను లాగేస్తారు నీటిలోకి. నీటిలో లాగేస్తుంటే ఇంకెలాగా వాళ్ళు వచ్చేసారు కదా అని నేను టెన్షన్ వదిలేసాను. జారు వదిలేసేసి నేను మునిగిపోయాను. నేను కిందకి వెళ్ళిపోయేటప్పటికి ఇసుక పట్టుకొని జాయిగా పైకి ఎక్కేసి వచ్చేసాను అన్న. ఆయన చాలాసేపు కొట్టుకున్నారు మా నాన్నగారు అయితే.
ఏడకు ఏడకుండా చెప్పు, ఏడకుండా చెప్పు, ఏడకుండా చెప్పు, ఏడకూడదు చెప్పు.
చెప్పమ్మా నానా.
ఇంకా అదేనండి ఇంకా జరిగింది.
నాకంతే జరిగింది అదే నాన్న.
ఈ రోజు ఉదయం ప్రత్తిపాడు నియోజకవర్గానికి చెందినటువంటి తూర్పు లక్ష్మీపురం అనే గ్రామం నుంచి నలుగురు వ్యక్తులు ఇసుక కోసమని మన రంపచోడవరం పరిధిలో ఉన్నటువంటి అడ్డతీగల మండలంలో తిమ్మాపురం పంచాయతీలో ఉన్నటువంటి ఈ యొక్క వాగు దగ్గర రావడం జరిగింది. ఎప్పట్లాగే వాళ్ళు ఎప్పుడు ఇట్లు ఇల్లు కట్టుకోవడానికని లేకపోతే సొంత అవసరాలు కానీ ఇసుక కోసం ఇక్కడికి వచ్చారని చెప్పారు. అయితే ఆ వాటర్ లో దిగి ఆ ఇసుక తీసే క్రమంలో ఒక వ్యక్తి ఆ వాటర్ లో ఉండిపోవడం జరిగింది. అతన్ని కాపాడడం కోసం ఇంకో వ్యక్తి వెళ్ళాడు, అతన్ని కాపాడడం కోసం ఇంకో వ్యక్తి వెళ్ళాడు. ఇలా నలుగురు వ్యక్తులు కూడా ఆ నీటిలో మునిగిపోయి ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఈ రోజు చూస్తూనే ఉన్నాం. ఈ లక్ష్మీపురం అనే గ్రామంలో నలుగురు వ్యక్తులు ఒకే గ్రామానికి చెందిన వాళ్ళు, అందులో ముగ్గురు మళ్ళీ ఒకే కుటుంబాన్ని నుంచి వచ్చినటువంటి వ్యక్తులు. ఇది ఎంత విచారకరమైన సంఘటన అంటే నిజంగా ప్రజలు అనేవాళ్ళు తెలిసి ఇలాంటి చేస్తా ఉన్నారా తెలియక చేస్తా ఉన్నారా అర్థం కావట్లేదు. మొన్నేమో మారేడుమిల్లిలో ఉన్నటువంటి వాటర్ ఫాల్స్ లో ఎంబీబీఎస్ స్టూడెంట్స్ పాపం ఎక్కడో ఫేస్బుక్ లో చూసి వచ్చారంట, వాటర్ బాగుంది అక్కడ చక్కగా వెళ్ళి ఎంజాయ్ చేద్దామని. అక్కడ పూర్తి అవగాహన లేకుండా దిగేశారు. పాపం ఆ స్టూడెంట్స్ ఒక ముగ్గురు చనిపోయారు, ఒక బాడీ దొరకలేదు. ఇక్కడ చూస్తే ప్రమాదకరం అని తెలిసి వెళ్ళారో తెలియకుండా వెళ్ళారో అయితే పరిస్థితి మాకు తెలియట్లేదు. ఇప్పుడు అధికారులు కూడా ఆదేశించడం జరిగింది, రెస్క్యూ టీం కూడా ఆల్రెడీ వచ్చేసింది. నేను ప్రజలను ఒకటే కోరుకుంటా ఉన్నాను, ప్రమాదం అని ఏదైనా చిన్న సంకేతం తెలిసినా ఎవరైనా చెప్పినా సరే ఆ ప్రాంతంలోకి వెళ్ళొద్దు. ఈ రోజు నలుగురు వ్యక్తులు ఒకే గ్రామం నుంచి కుటుంబం నుంచి చనిపోయారంటే ఆ యొక్క మహిళ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మీరే చూడండి. పాపం ఇప్పుడు ఒక మహిళ కుటుంబాన్ని అంతటిని పెంచుకొని పోషించుకొని రావాలి. ఇలాంటి పరిస్థితులు ఎవరు మరణమైనా మరణమే, ఎవరు చావైనా చావే. కాబట్టి ఇలాంటివి మన రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా ఒకటే కోరుకుంటా ఉన్నాను, ఉచిత ఇసుక విధానం వచ్చింది అనేసి మనం ఇష్టగోలుగా తోలేసుకుందాం అనేటువంటి వ్యక్తిత్వంతో ఎవరు ఉండొద్దు దయచేసి. మేము ఈ నాలుగేళ్ల కాలంలో అంటే మన ఉమ్మడి కూటమి ప్రభుత్వం వచ్చిన నాలుగేళ్ల కాలంలో కేవలం ట్రాక్టర్లతో వచ్చేటువంటి వ్యక్తులు కూలి పని నిమిత్తమే ఇసుక వేస్తా ఉన్నారు. ఎటువంటి జేసీబీలు గట్టా పెట్టి కూడా ఎప్పుడు అక్రమంగా ఇసుకని తరలించలేదు. గతంలో ఏమైందంటే ఈ ఇది అనంతబాబు పరిధి, ఎమ్మెల్సీ అనంతబాబు ఉన్నటువంటి పంచాయతీ ఇది. అడ్డదిగల్లో ఈ ఎల్లవరంలో ఈ తిమ్మాపురం అనేది అతని అడ్డా. ఇక్కడ ఏమైందంటే గతమంతా కూడా జేసీబీలు పెట్టి ఇసుక తరలించడం జరిగింది. ఈ జేసీబీలు అనేవి వాటర్ లోపలికి కూడా వెళ్ళి ఆ ఇసుకను తేవడం వల్ల అక్కడ ఊబిగా ఏర్పడిందేమో, అందుకని వ్యక్తులు పైకి రాలేక ఆ ఊబిలో కూరుకుపోయి ఇలా మరణం జరిగిందేమో అని మేమైతే అనుకుంటా ఉన్నాం. ఇప్పుడు ఆల్రెడీ రెస్క్యూ టీం వచ్చింది, అవి వెళ్ళి అక్కడ ఎంత లోతుంది, ఇది ప్రమాదమా కాదా అన్నది కూడా వాళ్ళు మాకు తెలియజేస్తారు. నేను అధికారులు కూడా ఆదేశించడం జరిగింది, ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా చర్యలు తీసుకోమని. దయచేసి ప్రజలందరూ కూడా దీన్ని గమనించి ముందుకెళ్లాలని కోరుకుంటా ఉన్నాం.
మా ప్రత్తిపాడు నియోజకవర్గానికి తూర్పు లక్ష్మీపురం గ్రామానికి చెందిన ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు వ్యక్తులు ఉదయం తొమ్మిది గంటలకి ఇక్కడ అడ్డతీగల మండలం తిమ్మాపురం గ్రామంలో వారి ఇంటి నిర్మాణం కోసం, వేరే వారి సొంత అవసరం కోసం, ఇసుక కోసం వారు ఇక్కడికి రావడం జరిగింది. అయితే వారికి ఇక్కడ ఈ ప్రదేశంలో ఉన్న ఈ వాటర్ లోతుది అది కొంచెం వారు పొరపాటు పడి కొంచెం ఎదరికి వెళ్ళడం వల్ల ఆ ఇసుక తీసుకునే క్రమంలో అక్కడ సుడిగుండం లోపలికి ఒక వ్యక్తి లోపలికి వెళ్ళి కొట్టుకుపోతుంటే వా ఆ వ్యక్తిని కాపాడడానికి మిగిలిన వాళ్ళు పట్టుకుని పైకి తీయడానికి ప్రయత్నించడంలో వారు కూడా మునిగిపోవడం జరిగింది. ఒకే కుటుంబానికి చెందిన నలుగురు వ్యక్తులు ఈరోజు ఉదయం అదృశ్యమయ్యారు. ఇప్పుడే కొంతమంది రెస్క్యూ టీం వచ్చేలోపు బోట్ ద్వారా సెర్చ్ చేస్తే అధికారులు ఒక వ్యక్తి మృతదేహాన్ని కనుక్కున్నారు.
ఆల్రెడీ ఇప్పుడే రెస్క్యూ టీం వాళ్ళు కూడా రావడం జరిగింది. వాళ్ళు కూడా మేము మిగిలిన వారిని కూడా వెతికి తీసే ప్రయత్నం మొదలు పెట్టారు. అయితే ఇక్కడ వారికి మరి ఇక్కడ ఉన్న ప్రజలకైతేనే అందరికీ నేను చేసే విన్నపం ఒకటే, వారు ఇసుక కోసం వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న ప్రదేశంలో వాటి గురించి ఒక అవగాహన కల్పించుకుని అక్కడ ఎంత వరకు మనం వెళ్ళొచ్చు అన్నది ఒకసారి తెలుసుకుని ముందుకు వెళ్ళుంటే ఇటువంటి ప్రమాదాలు మరొకసారి జరగకుండా ఉంటాయి.